ఏమమ్మా మీరంతా రోడ్డు మీద పడినారే?
ఏం చేయాలి సార్? రూమ్ లీలా, రూమ్ కట్టేయాలి లేదు.
రూమ్ లేదా? ఇదేం రూమ్ అది? స్కూల్లే?
అది సార్ స్కూల్ సార్.
ఎంతమంది పిల్లలు మీకు?
మాకు 27 మంది సార్. 27 మంది.
ఎంతమంది వచ్చారు ఇప్పుడు?
17 మంది.
ఏదో అటెండెన్స్ రిజిస్టర్ ఎందుకని రాలే 10 మంది?
కళ్ళు కుట్టినాయి సార్, కళ్ళు కుట్టినాయి.
కళ్ళు కుట్టా? ఇంకేం కళ్ళమ్మా, అయిపోయింది కళ్ళు కుట్టేది.
మా కుర్చీ లేకుండా లోపల ఉంది సార్.
కళ్ళు కుట్టే పని అయిపోయింది, 2 నెలలు అయింది కళ్ళు కుట్టేది అయిపోయి.
ఇప్పుడు
ఆగస్టు నెల ఏమీ లేదు.
బేసి
అవసరం లేదు మీకు ఉద్యోగం కదా. మరి ఎవరు వేయాలి అంటే నువ్వు ఏంది ఏం చేస్తా ఉన్నావు పని? ఏమమ్మా ఏమో నీకు అటెండెన్స్ వేయాలని లేదా? ఈడ 4 రోజులు వేసినావు, ఈ 4 రోజులు వేయలే, ఎందుకని? అంటే ఇదంతా దొంగదే కదా అటెండెన్స్. చెప్పు, నువ్వే చెప్పులే, ఇంకా నేనేమంటా ఇప్పుడు. ఈడ అటెండెన్స్ నువ్వు ఆగస్ట్ నెల 2023 సంవత్సరంలో 22వ తేదీ నుంచి లేదు. ఈడేమో ముందు పేపర్లోనేమో 28 నుంచి లేదు. అంటే ఏంది అర్థం? ఎవరు మీ సిడిపో?
ఈ మధ్య కొత్తగా కవరేజ్ కాదు సార్, ప్రాజెక్ట్ కొత్తగా మేడం.
కొత్తగా చేరావా?
సరే సార్, సార్ నెంబర్ చెప్పండి సార్.
నాకు ఆమెతో పీటీకి చెప్తానులే.
శారదా మేడం.
ఏంది మల్లెపల్లి అర్జున్ వాడ ఇది?
అవును
సార్ నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్ చెప్పండి సార్.
సార్, ప్రాజెక్ట్.
మేడం, మల్లెపల్లి హరిజనవాడలో ఒక అంగన్వాడీ సెంటర్లో ఉన్నాను నేను. ఆ సిడిపి ఎవరో కొంచెం చెప్పండి.
సార్
ఇక్కడ అటెండెన్స్ ఆగస్ట్ నెల అంతా అటెండెన్స్ లేదు. చాపాడుకు వచ్చింది ఇది, చాపాడుకు వచ్చింది,
మల్లేపల్లియా సార్? సార్ ఎక్కడ సార్? చాపాడు సార్. సార్ నేను చెప్తాను సార్, నేను చెప్తాను సార్.
చాపాడు ప్రాజెక్ట్ ఇది. కాల్ చేయమని చెప్పండి.
నేను యాక్చువల్గా లీవ్లో ఉన్నాను సార్ ఈరోజు, లేకపోతే నేను వచ్చిండేదాన్ని.
Okay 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 madam, okay madam, no issue madam.
Sir
మీరు ఒక్కసారి నాకు ఆ సిడిపి కాల్ చేయమని చెప్పండి.
సరే సార్, నేను అదే విజయవాడలో ఉన్నాను సార్. నేను ఆమెకు చెప్తాను సార్, వస్తారు సార్ మీ దగ్గరికి వస్తారు
యా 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 ప్లీజ్ కాల్ చేయమనండి. నేను ఎక్కువసేపు ఉన్నాను, వెళ్ళిపోతాను.
సార్.
ఈ సర్ప్రైజ్గా వచ్చాను.
సార్ ఊరి పేరు ఏంటి సార్? మల్లేపల్లి సార్?
మల్లెపల్లె, మల్లెపల్లె హరిజనవాడ.
మల్లేపల్లి. సరే సార్, అలాగే సార్.
టీహెచ్ఆర్ ఎంతమంది ఉన్నారు పిల్లలు?
పిల్లలా సార్?
6 months above 3 years below
27 27 మంది సార్.
27 మంది. రిజిస్టర్
వీళ్ళు సపరేట్ సార్, నలుగురు. వీళ్ళు మళ్ళీ వాళ్ళు.
మొత్తం ఎంతమంది?
మొత్తం 36 మంది సార్.
ఎవరు గర్భవతులా, పిల్లలా?
కాదు సార్, పిల్లలు పిండి ఇచ్చేవారు, టీహెచ్ఆర్ ఇచ్చేవారు.
టీహెచ్ఆర్ ఈ నెల స్టార్ట్ చేయలేదా?
వీళ్ళే సార్, ఇంకా రాలేదు సార్ పిండి.
ఎందుకని? పాలు,
ఏం పాలు రాలేదు.
గుడ్లు ఇలేదే మరి?
గుడ్లు వచ్చినాయి సార్. ఇప్పుడు వచ్చినాయి సార్, ఇవి ఇచ్చాను
వీళ్ళకి ఇచ్చావా గుడ్లు? 13 గుడ్లు. గర్భవతులకు ఫేస్ యాప్ పెట్టుకొని ఇస్తున్నారా?
అవును సార్, వేసారు.
ఈ నెల ఇంకా తీసుకోలేదా?
సరే సార్, ఇప్పుడు గుడ్లు మాత్రం తీసుకున్నాం.
ఆగస్ట్ నెలలో 22వ తేదీ నుంచి అటెండెన్స్ లేదు నెలంతా. మెమో ఇవ్వండి, ఇవిడకు మెమో ఇవ్వండి. అంత నెగ్లిజెన్స్ ఎందుకండి?
సరే
22వ తేదీ నుంచి మంత్ ఎండింగ్ వరకు అటెండెన్స్ లేదు.
సార్, చెప్తా సార్.
స్టాక్ మా సరిపోయిందా?
63 కేజీలు.
స్టాక్ కూడా ఎక్సెస్ ఉంది ఇక్కడ
సార్.
చూడండి. ఆమెను పంపించి నాకు దీని మీద రిపోర్ట్ చేసి నాకు వాట్సాప్ పెట్టండి అమ్మా.
సార్ సార్ చెప్తాను సార్.
మెమో ఇవ్వండి మాకు.